అందరికీ నమస్తే అండి. Nepal, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇవన్నీ కూడా మన చుట్టూ ఉన్న చిన్న చిన్న దేశాలు. సో ఇప్పుడు Nepal లో వచ్చిన సంక్షోభం, ఆందోళనలు, అక్కడ గొడవ ఏమిటి, ఎందుకు జరుగుతోంది అనేది మనం 2 రోజుల నుంచి కూడా వార్తలు చదువుతూనే ఉన్నాం. చాలా సింపుల్గా ఒక 6-7 నిమిషాల్లో మొత్తం Nepal లో ఈ గొడవలకు కారణాలు ఏంటి, బ్యాక్ ఎండ్ ఏంటి, ఫ్రంట్ ఎండ్ ఏంటి, ఏం జరుగుతుంది, మెయిన్ రీజన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా సింపుల్గా చెప్పుకుందాం. అసలు మీకు Nepal అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే అక్కడ ఇల్లీగల్ అంటే మనకి చాలామంది మనం చూసాం కదా, ఎవరైనా పేకాట క్యాజినో ఆడడానికి శ్రీలంక వెళ్తారని విన్నాం కదా, శ్రీలంక కొలంబో వెళ్తారు అని. సేమ్ అదే తరహాలో Nepal కూడా వెళ్తారు. Nepal లో క్యాజినో, గ్యాంబ్లింగు, పేకాట అండ్ ప్రాస్టిట్యూషను ఇవన్నీ కూడా లీగల్ అనమాట, పబ్లిక్గానే జరుగుతుంటాయి. అక్కడ చాలా చిన్న పిల్లలు కూడా ఒక 12 years 13 years దాటిన వాళ్ళు కూడా చాలా ఓపెన్గా నిషేధిత మాదక ద్రవ్యాలు సేవిస్తూ ఉంటారు. చాలా ఓపెన్గా మాట్లాడుతూ పబ్లిక్గానే ఉంటారనమాట. సో అక్కడ అంత వరస్ట్గా ఉంటుంది కల్చరు. సో అసలు Nepal లో సరే ఇప్పుడు వార్త ఏంటి, అసలు నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్లు ఏంటంటే Nepal ప్రభుత్వం 26 సోషల్ మీడియా యాప్స్ మీద నిషేధం విధించింది. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ తదితర ప్రముఖ సోషల్ మీడియా యాప్స్తో సహా మొత్తం 26 యాప్స్ని ఆ దేశంలో నిషేధించింది. దాంతో ఆ దేశ యువత, ఆందోళనకారులు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు, రకరకాల సంఘాల వాళ్ళు అందరూ కూడా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఒక్కసారిగా రోడ్ల మీదకి రావడం, వారి ఆందోళనను అదుపు చేయడానికి ప్రభుత్వం పోలీసులను అండ్ ఆర్మీని రంగంలోకి దించడం, అది కాస్త హింసాత్మకంగా మారడం, 17 మందికి పైగా మరణించడం, వందలాది మంది గాయపడడం ఇవన్నీ జరిగాయి. దాంతో ప్రభుత్వం దిగొచ్చి సోషల్ మీడియా యాప్స్ మీద విధించిన నిషేధాన్ని వెనక్కి తీసుకుంది. కానీ ఆందోళనకారులు మాత్రం వెనక్కి వెళ్ళాల. ఎలాగా రోడ్డెక్కారు, ఎలాగా ఆందోళన మొదలయ్యాయి. సో యువత తగ్గలే, వెనక్కి తగ్గలేదు. ప్రధాని, మాజీ ప్రధాని, సుప్రీంకోర్టు, పార్లమెంటు భవనం ఇలా దేన్ని కనిపిస్తే దాన్ని వాళ్ళ నివాసాలు, ఆఫీసులు అన్నింటినీ కూడా తగలబెట్టారు. ఎవరు కనిపిస్తే వాళ్ళని కొట్టారు. కేంద్ర మంత్రి లేదు, అక్కడ పాలకులు లేదు, ప్రజాప్రతినిధులు లేదు, ఎంపీలు లేదు, ప్రధాని లేదు, ఎవరు లేరు. ఎవరు కనిపిస్తే వాళ్ళని కొట్టారు. ఈ నేపథ్యంలోనే మాజీ ప్రధాని ఇంటికి నిప్పు పెట్టడంతో మాజీ ప్రధాని భార్య ఆ నిప్పులో చిక్కుకొని సజీవ దహనమయ్యారు. అంత ఓవర్గా, అంత ఎందుకు జరిగింది వైలెన్స్, అంత హింసాత్మక ఘటనలు ఎందుకు జరిగాయి, అసలు Nepal లో ప్రజాస్వామ్యం ఎందుకు అంత బలహీనంగా ఉంది, Nepal లో ప్రజాస్వామ్యం బలహీనతకు ఒక మెయిన్ మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే, గడిచిన 17 సంవత్సరాల్లో అక్కడ 30 మంది ప్రధానమంత్రులు మారారంటే చూసుకోండి పరిస్థితి ఎలా ఉందో, ఎంత వీక్గా ఉందో అక్కడ ప్రజాస్వామ్యం. గడిచిన 17 సంవత్సరాల్లో 13 ప్రభుత్వాలు మారాయంటే అక్కడ పరిస్థితి ఎంత వర్స్ట్గా ఉందో చూసుకోండి. దానికి ప్రధాన కారణం ఏంటంటే అభివృద్ధి లేకపోవడం, అన్ని ఇల్లీగాలిటీస్ ఎక్కువ జరగడం, విపరీతమైన అవినీతి, ప్రభుత్వం వ్యవస్థల్లో అవినీతి, ప్రజాప్రతినిధుల్లో అవినీతి, అన్ని రకాలుగా అవినీతి. ఈ అవినీతి కారణంగా అక్కడకు పరిశ్రమలు రావట్లా, యువతకు ఉద్యోగాలు దొరకట్లా. ఉద్యోగాలు దొరకని యువత ఈజీగా చెడు అలవాట్లకు బానిసలు అయిపోతున్నారు. కాస్త చదువుకొని స్థిరపడదాం అనుకుంటే ఉద్యోగాలు రావట్లేదు, కొత్త పరిశ్రమలు రావట్లా. కొత్త పరిశ్రమలు రావాలంటే లంచాలు ఇవ్వాలి, కొత్తగా అభివృద్ధి జరగాలంటే లంచాలు ఇవ్వాలి. విపరీతమైన కరప్షన్ అనమాట. అవినీతి, ప్రపంచవ్యాప్తంగా అవినీతి ఎక్కువగా ఉన్న దేశాల పట్టికలో Nepal చిట్ట చివరన ఉంది. అంటే హైయెస్ట్ కరప్షన్ Nepal లోనే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంటే టాప్ 5 కంట్రీస్లో Nepal కూడా ఉంటుంది అవినీతి ఎక్కువగా జరుగుతున్న దేశాల్లో. సో Nepal పరిస్థితి అలా ఉంది. మరి అసలు ఈ అవినీతికి కారణం ఏంటి? ప్లస్ ఇప్పుడు ఈ ఆందోళనకారుల ప్రధాన డిమాండ్ ఏంటి? కొత్తగా మళ్ళీ రాచరిక వ్యవస్థ తీసుకురమ్మంటున్నారేంటి? సో దాని మూలాల్లోకి మనం వెళ్ళాలంటే Nepal లో 2008కి ముందు రాచరిక వ్యవస్థే ఉండేది. సో 2001 ఆ టైంలో Nepal రాజు కుటుంబంలో 7 హత్యలు జరిగాయి. 7గురిని చంపేసి జ్ఞానేంద్ర అనే రాజు Nepal పీఠాన్ని అధిరోహించారు. Nepal రాజుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన దాదాపుగా 7 ఏళ్ళు Nepal రాజుగా పరిపాలించారు. ఆయన పరిపాలనలో విపరీతమైన రాచరికం, విపరీతమైన నియంతృత్వం, విపరీతమైన హింస, విపరీతమైన అవినీతి అవన్నీ జరగడంతో 2006లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ Nepal వాళ్ళు ఏం చేశారంటే, అప్పటికే రాచరికానికి వ్యతిరేకంగా 1996 నుంచి Nepal లో ఉద్యమిస్తూ వస్తున్నారు. కాకపోతే 2001లో ఈ జ్ఞానేంద్ర రాజు అయిన తర్వాత అక్కడ మరీ నియంతృత్వం పెరిగిపోవడం, అవినీతి పెరిగిపోవడం, రాచరిక వ్యవస్థ ఇంకా పెరిగిపోవడంతో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ Nepal మరింత విస్తృతంగా వాళ్ళ ఆందోళనను చేపట్టింది. దాదాపుగా 10 ఏళ్ల పాటు, అంటే 96 నుంచి 2006 వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ Nepal ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు, ఆందోళనలు జరిగాయి. ఈ ఉద్యమాల సందర్భంగా వేలాది మంది, సుమారుగా 15,000 మందికి పైగా మరణించారంట అనఫీషియల్ లెక్కల ప్రకారం. ఒక 10 ఏళ్ల పాటు అంతర్యుద్ధం, పెద్ద అంతర్యుద్ధం జరిగింది రాచరికానికి వ్యతిరేకంగా. దాంతో ఇంకా అక్కడ ప్రజాస్వామ్యవాదులు, ఉద్యమకారులు, వివిధ సంఘాలు, వివిధ పార్టీలు అందరూ ఏకమై రాచరికానికి వ్యతిరేకంగా పోరాడడంతో ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో Nepal రాజు జ్ఞానేంద్ర తన పదవిని కోల్పోయారు. రాచరికం నుంచి 2008లో Nepal గణతంత్ర దేశంగా ఏర్పడింది. అంటే ప్రజాస్వామ్యం అమల్లోకి వచ్చింది.
సో అప్పటి నుంచి అంటే దాదాపుగా 2008 2009 నుంచి కూడా Nepal లో ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగుతోంది. ప్రధానమంత్రి, ఉప ప్రధానమంత్రి, మంత్రులు, కేంద్ర మంత్రులు వీళ్ళందరి ద్వారా జరుగుతుంది. కానీ దీనిలో కూడా ఒక స్థిరత్వం లేదు. దానికి కారణం ఏంటంటే రాజకీయ అస్థిరత, విపరీతమైన అవినీతి, అభివృద్ధి లేకపోవడం, సరైన నాయకత్వం లేని కారణంగా అక్కడ ఎప్పటికప్పుడు తిరుగుబాట్లే, ప్రభుత్వం మీద తిరుగుబాట్లే. అందుకే ఈ 17 సంవత్సరాల్లో 30 మంది ప్రధానులు మారారు. అంటే 13 ప్రభుత్వాలు ఏర్పడ్డాయి అన్నమాట. 13 కంటే ఎక్కువ, 15 అనుకుంటా. అంటే సంకీర్ణ ప్రభుత్వాలు రావడం, తరచూ కూలిపోవడం అదే జరుగుతూ వస్తుంది. అలాగే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు దేశాభివృద్ధిపై దృష్టి పెట్టడంలో విఫలమయ్యాయి. విపరీతమైన అవినీతి. ఒక ఎయిర్పోర్ట్ కట్టడానికి చైనా నుంచి సంస్థల నుంచి లోన్ తీసుకున్నారు. దానికి సుమారుగా $200 మిలియన్ ఎంతో ఖర్చు పెట్టారు. దానిలో మోర్ దాన్ 60% లంచాల రూపంలోనే వెళ్ళిపోయిందంట. అంటే $200 మిలియన్ అప్పు తీసుకొని ఒక ఎయిర్పోర్ట్, పోఖరాలో ఎయిర్పోర్ట్ కడితే దానిలో నిజంగా అక్కడ ఖర్చు పెట్టింది కేవలం $80 మిలియన్. మిగిలిన అమౌంట్ అంతా కూడా లంచాల రూపంలో, అవినీతి రూపంలో బయటకు వెళ్ళిపోయింది. అలాగే ఒకచోట ఎక్కడైనా రోడ్డు వేయాలి అని చెప్పి ఒక $2 మిలియన్ ఎంతో ఖర్చు పెడితే దానిలో సగానికి సగం అవినీతిమయం అయిపోతుంది. సో ఇలా విపరీతమైన కరప్షన్ ఉన్న కారణంగా అక్కడకు కొత్త సంస్థలు, కొత్తగా పెట్టుబడులు ఏమీ రావడం లేదనమాట. దేశం వెనక్కి వెళ్తుంది తప్ప ముందుకు రావట్లేదు. సో దాంతో సహా ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అయ్యి పెరిగిపోయాయి. పెరగడంతో ఇంకా అక్కడ రాజకీయ పార్టీలు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా, ప్లస్ Nepal మీద విపరీతమైన ఇతర దేశాల ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సో దానివలన కూడా అంతర్యుద్ధం. ఇన్ని కారణాలతో Nepal లో అంతర్యుద్ధం చెలరేగి ప్రభుత్వం మీద సోషల్ మీడియాలో చర్చ పెరిగి ప్రధానమంత్రి మీద అండ్ పాలకుల మీద విపరీతమైన సోషల్ మీడియాలో వ్యతిరేకత పెరుగుతుండటంతో అప్పుడు ప్రభుత్వం సోషల్ మీడియాని నిషేధించింది. సోషల్ మీడియా నిషేధించడంతో మరింతగా ఆందోళనకారులు రెచ్చిపోయి రోడ్డెక్కారు. రోడ్డెక్కి ఇప్పుడు పరిస్థితి ఇక్కడ వరకు వచ్చింది. సో దీనికి ముగింపు ఏమిటి? ప్రస్తుతానికి వాళ్ళ డిమాండ్ అంటే మళ్ళీ రాచరిక వ్యవస్థను తేవాలి అంటున్నారు. మళ్ళీ రాచరిక వ్యవస్థ తీసుకొస్తే మళ్ళీ అదే నియంతృత్వం ఉంటుంది, అదే మోనోపలిజం అదే ఉంటుంది. సో అలా కాకుండా కొత్తగా మళ్ళీ ఈ ఆర్మీ కంట్రోల్లోకి వెళ్తే ఒకలా ఉంటుంది. లేదా అలా కాకుండా ఖాట్మండ్ మేయర్గా ఉన్న వ్యక్తిని ప్రధాన పీఠం ఎక్కిస్తే కొంతమంది మద్దతు. అంటే ఇక్కడ ఎవరికీ ఏకాభిప్రాయం లేదు. కొంతమంది ఏమో రాచరిక వ్యవస్థ తీసుకురావాలంటారు, మళ్ళీ కొంతమంది ఏమో ఆర్మీ కంట్రోల్లోకి దేశం వెళ్ళిపోవాలంటారు, కొంతమంది ఏమో ఇప్పుడు ఉన్న ఖాట్మండ్ మేయర్ని ప్రధానమంత్రిగా చేయాలంటారు. ఇలా ఎవరికి వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డిమాండ్లతో రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. సో అందుకు ఒక గమ్యం లేదు, ఒక లక్ష్యం లేదు, ఒక పాయింట్ లేదు. పాయింట్ లేకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గొడవల్లో మునిగి తేలుతున్నారు అనమాట. అందుకే దీనికి ముగింపు ఎక్కడ ఉంటుంది అనేది తెలుసుకోవడం కష్టమే. Thank you.